శివ మహిమ. ప్రపంచాన్ని నిర్వహించే పరమ చైతన్యాన్ని జ్యోతిగా వేదం వర్ణించింది. సూర్య నక్షత్రాదులకు ప్రకాశాన్ని ఇచ్చి విశ్వచలనానికి హేతువైన ఆ పరంజ్యోతి శుద్ధమై, శాంతమై, శుభమై ఉన్న స్వయం ప్రకాశ పరమేశ్వర స్వరూపం. అదే అన్నింటిలో లీనమై ఉంటూ అన్నింటినీ లీనం చేసుకునేదే కనుక జ్యోతిర్లింగం అంటారు. ఆది మధ్య అంతం లేని అఖండ జ్యోతిర్లింగాన్ని ఆరాధించటం అత్యంత ప్రాచీన కాలం నుంచి కొనసాగుతున్న సంప్రదాయం. తపస్సు, యోగం, శాంతం ఈ మూడు మూర్తీభవించిన శివతత్వం తన స్వాభావిక పరాశక్తితో ప్రత్యణువును శాసిస్తుంది. ఆ శక్తినే జగన్మాతగా, శక్తిమంతుని ఈశ్వరుడిగా, వారిరువురి ఏకత్వాన్ని అర్ధనారీశ్వరుడిగా సంభావించారు ఋషులు. నిరంతరం సాగే సృష్టి స్థితి లయల చలనాన్ని నాట్యంగా, ఆ చలనకారకుని నటరాజుగా సాక్షాత్కరించుకున్నారు. ప్రసిద్ధిగా భారతీయులు ధ్యానించి పూజించే శివుడి రూపాల్లోనూ లింగాకారంలోనూ ఎన్నో తాత్విక జ్ఞాన విశేషాలు దాగి ఉన్నాయని వేదాది ఆర్ష గ్రంథాలను, విజ్ఞాన శాస్త్రాన్ని సమన్వయించి ఎందరో విజ్ఞులు వ్యాఖ్యానించారు. హిమాలయాల కేదారేశుని మొదలుకొని సేతువులోని రామేశ్వరం వరకు భారతదేశ ఆసేతు హిమాచలం ఎన్నెన్నో ప్రసిద్ధ శివక్షేత్రాలు నిండి ఉన్నాయి. సంవత్సరంలో ఎన్నో వారాలు, తిథులు శివార్చనకు ప్రత్యేకమైనవని పురాణాలు, ఆగమాలు వివరించాయి. ప్రతి నెలా వచ్చే బహుళ చతుర్దశి మాస శివరాత్రిగా శివ ధ్యాన, అర్చన, అభిషేకాది క్రియలకు ప్రశస్తమని పురాణ శాసనం. ఆ క్రమంలో మాఘమాసంలోని కృష్ణపక్ష చతుర్దశి నాటి మాస శివరాత్రి మహాశివరాత్రిగా ప్రఖ్యాతి పొందింది. నేడు చేసే వ్రతం సంవత్సరకాల శివారాధన ఫలాన్ని ప్రసాదిస్తుందని శైవశాస్త్రాలు చాటుతున్నాయి. ఉపవాస జాగరణలతో స్వయంగా శివలింగార్చన చేసుకోవటం, ఆలయాలలో శివదర్శనం విశేష ఫలప్రదాలని శాస్త్రోక్తి అసంఖ్యాక భక్తుల శ్రద్ధగా రూపుదిద్దుకుంది. శివనామస్మరణ, మంత్రజపం, అర్చన, అభిషేకం, సంకీర్తన, ధ్యానం, లీలాకథ శ్రవణం, భస్మ రుద్రాక్ష ధారణ ఇవన్నీ శివధర్మాలు అనిపించుకుంటాయి.
ఇంకా వేడి అవ్వలేదేమో, రావట్లేదంటే.
మహాశివరాత్రి పర్వాన్ని శివధర్మ వృద్ధి కాలం అని శివపురాణం వర్ణించింది. ఈ పై శివధర్మాలలో ఏ ఒక్కటి ఆచరించినా ఈ పర్వవేళ అత్యధిక ఫలాలు వనగూడతాయని అనేక ఇతివృత్తాలతో పురాణ పురుషులు సోదాహరణంగా విశదపరిచారు.
షాంపూ పది ప్యాకెట్ తీసుకొచ్చింది.
ధ్యాన సమాధికి సంకేతమైన శివరాత్రిలో అర్ధరాత్రి సమయాన్ని తురీయ సంధ్య అని, లింగోద్భవ కాలమని అంటారు.
ఆ సమయాన శివాలయాల్లో స్వామికి ప్రత్యేక అలంకరణలు, పూజలు నిర్వహిస్తారు. కొందరు ధ్యానంతో, ఇంకొందరు సంకీర్తనతో శివమయమైన ఆనందాన్ని అనుభవిస్తారు. వీరభద్ర భైరవాది ఉగ్ర రూపాలతోనూ, దక్షిణమూర్తి దక్షిణామూర్తి, అర్ధనారీశ్వర తపోమూర్తి వంటి శాంతరూపాలతోనూ, ఏ రూపం లేని శుద్ధ జ్యోతిర్లింగంగాను అనేక విధాలుగా తన సచ్చిదానంద లక్షణాన్ని వ్యక్తపరిచే మహాదేవుడి లీలను స్మరిస్తూ ఆ మహాశివరాత్రి పర్వాన పరమేశ్వరుని ప్రార్థిస్తూ శివాయ నమః. సామవేదం షణ్ముఖ శర్మ.